మాజీ ఎంపీ స్వర్గీయ గడ్డం వెంకటస్వామి వర్ధంతి వేడుకలను huzurabad congress party కార్యాలయంలో congress party నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం congress party పట్టణ అధ్యక్షులు సలుబాబు మాట్లాడుతూ వెంకటస్వామి పేద ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేశారని, ఇండ్లు లేని నిరుపేదల కోసం హైదరాబాద్ లో గుడిసెలు వేయించిన ఘనత ఆయనదేనని కొనియాడారు. అందుకే గడ్డం వెంకటస్వామిని గుడిసెల వెంకన్న అని పిలుస్తారని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆయన కృషి మరువలేనిదన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా congress పట్టణ అధ్యక్షురాలు వేముల పుష్పలత, ఎస్ఎస్ఎల్ పట్టణ అధ్యక్షులు ఎర్ర రవీందర్, మైనార్టీ సెల్ పట్టణ అధ్యక్షులు MD Afsar, MD Saleem, MD Riyaz, MD Tausif, Lakshmi Pratap Nagaraj, Ganta Kiran Reddy, Appala Raghupathi, Immadi Dayakar పాల్గొన్నారు.